హైందవ క్రైస్తవ అనే బుక్ ఒకటి రాశాడు ఆయన. ఆయన మొత్తుకొని చెబుతున్నాడు, అయ్యా నీకు దండం, ఇది క్రైస్తవ సంఘానికి కాదు, ఇది హైందవ సోదరులను ఆలోచింపజేసి సామరస్యంగా వాళ్ళలోకి వెళ్ళి వాళ్ళని కాస్త యేసు గురించి ఆలోచించేటట్టు చేయటానికి నాకు వాళ్ళ భారం ఉందిరా నాయనా, వాళ్ళు నశించిపోతున్నారు, వాళ్ళని రక్షించాలి, వాళ్ళని రక్షించాలంటే సత్యం వాళ్ళకి అందేటట్టు చేయాలి, అందుకోసం ఒక పెద్ద కరపత్రం లాగా ఈ పుస్తకాన్ని రాశాను, ఇది క్రైస్తవుల కోసం కాదు అన్ని జనుల కోసం అని ఆయన మొత్తుకొని మొత్తుకొని చెబుతుంటే దాని మీద పెద్ద హడావుడి. పడాల్సిన బాధలన్నీ పడి, పడాల్సిన తిప్పట్ల తిప్పలన్నీ పడి ఆత్మల్ని రక్షణలోకి నడిపించడానికి శతవిధాల ప్రయత్నం చేసి ఎంతోమంది జీవితాలని రక్షణలోకి నడిపించడానికి దేవుడు వాడుకున్న వ్యక్తులు భక్తులు.
సువార్త చెప్పేటప్పుడు కృపాసహితంగా చెప్పాలి. కృపను గూర్చి నువ్వు చెప్పేటప్పుడు కృప లేకుండా ఎలా చెప్తావు? ఏమైనా బుద్ధి ఉందా అసలు? సువార్త చెప్పడం అంటే అర్థం ఏంటి? దేవుని కృపను గూర్చి చెప్పడం. దేవుని కృపను గూర్చి చెప్పేటప్పుడు నువ్వు కఠినంగా ఎలా చెప్తావు? దేవుని కృపను గూర్చి చెప్పేటప్పుడు నువ్వు వాడిని ఇన్సల్ట్ చేస్తూ ఎలా చెప్తావు? దేవుని కృపను గూర్చి చెప్పేటప్పుడు వాడి మనస్సును గాయపరుస్తూ ఎలా చెప్తావు? ఏ మతమును కూడా మనము దూషించకూడదు, ద్వేషించకూడదు. ఒక వ్యక్తిని కూడా సువార్త బోధకుని మాట ఎలా ఉండాలంటే రుచిగా ఉండాలి, ఉప్పు వేసినట్టు రుచిగా ఉండాలి. మీకు తెలుసా, మీరు ఏ వంటైనా వండండి, నీ సంభాషణ వెలుపలి వారి ఎడల నీవు జ్ఞానముగా నడుచుకోమన్నాడు. అన్నాడా ఐదో వచనంలో? సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు కొంచెం ఆలోచన కలిగి ఉండాలి. సంఘానికి వెలుపటి వారంటే ఇంకా వారికి దేవుని గూర్చిన సంపూర్ణ జ్ఞానం రాలేదు. వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ దుఃఖపరచకూడదు. అపాలజెటిక్గా చెప్పాలి. అంటే ఎదుటి వారి సంశయములు దూరపరచుచు చెప్పాలి. సమన్వయం చెప్పాలి, సమన్వయం చెప్పాలి. నేను నలభై ఐదు ఏళ్ళుగా నేను చెబుతూ ఉన్నాను, క్రైస్తవ సువార్త సేవకులలో సువార్త ప్రకటించడానికి ప్రతిష్ఠించుకున్నటువంటి నాయకులలో తొంభై తొమ్మిది శాతానికి ranjithophir శైలి అర్థం కాలేదు, నచ్చలేదు.
ఎనభై ఒకటిలో నకరికల్లు పరిసర ప్రాంతాల్లో అక్కడంతా బ్రాహ్మణ వీధే ఉంది, బ్రాహ్మణ వీధి. అక్కడ ఆ టెంపుల్స్ అన్నీ చూసినాక వీళ్ళకి భయం వేసింది. ఓఫీర్ నువ్వే వాక్యం చెప్పని నాకు అప్పచెప్పారు. నేను బైబిల్ తీసా. తీసేసరికి యోహాను ఎనిమిది పన్నెండు వచ్చింది. జీవాహారము లోకమునకు నేను వెలుగై ఉన్నాను. ఆరవ అధ్యాయంలో జీవాహారమును నేనే. ఈ జీవాహారము లోకానికి వెలుగు, ఇవి తీసుకొని ముప్పావు గంట మాట్లాడా. యేసు ప్రభు వారు తన్ను తాను జీవాహారమును అని పరిచయం చేసుకుంటున్నాడు. ఎందుకు అంటే అన్నం తినడం ఎంత అవసరమో యేసుక్రీస్తు మనకంత అవసరం. అన్నం తినకపోతే మనం ఎలా చనిపోతామో యేసును తినకపోతే అలాగే మనం నిత్య మరణానికి వెళ్ళిపోతాం. అన్నము తినడానికి పెద్ద జ్ఞానం జ్ఞానం ఉండనక్కర్లా, పెద్ద చదువు సంధ్యలు ఉండనక్కర్లేదు, ధనవంతులం కానక్కర్లేదు. ఎలా ఎంత పేదవాడైనా పామరుడైనా అన్నం తింటాడు. అలాగే యేసును ఎవరైనా నమ్మొచ్చు. అన్నం తినడం చాలా సులభం. కొత్తగా అన్నం ముట్టించిన ఒక సంవత్సరం పాప కూడా అన్నం తింటుంది. యేసును నమ్మడం అంత సులభం అని చెప్పి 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 దేవుడు నేను అన్నము వంటి వాడనని మన వేదములలో కూడా చెప్పాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మన పెద్దలు చెప్పారు కదా. అంటే మనం వండుకునే అన్నం దేవుడని కాదు. తినకుండా అట్లా పెట్టేస్తే రేపటికల్లా పాచిపోతుంది. అదేం దేవుడు? అది దేవుడు కాదు. మనం వండే అన్నము దేవుడు కాదు, దేవుడే మనకు అన్నము వంటి వాడు అని అర్థం. అలా నేను అన్నమును నన్ను తినండి అని చెప్పిన ఏకైక దైవావతారుడు యేసుక్రీస్తు. యేసును అంగీకరించండి, వేదవేద్యుడు యేసు. అన్నం వై ప్రజాపతి అని మన వేదములు చెబుతున్నాయని సువార్త చెబితే వీళ్ళు పక్కకు తీసుకొచ్చి నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేశారు. నువ్వు సువార్త చెప్పమంటే అతి తెలివి ఎందుకయ్యా నీకు? ఋగ్వేదం అంటావు, అన్నం పర పరబ్రహ్మం అంటావు. అసలు అక్కడంతా హిందూ దేవాలయాలు ఉన్నాయి, పూజారులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు.
వాళ్ళ గ్రంథాలు మనం ఎందుకు తీసుకోవాలి, యేసును గురించి చెప్పాలి కానీ అని నన్ను బాగా గాయపరిచి మాట్లాడేశారు. చాలా కురింగిపోయా. చిన్నవాడిని మరి చాలా సున్నిత మనస్కుణ్ణి ఏడ్చేశాను కూడా. అందరం పడుకున్నాం చర్చిలో తలుపులు వేసుకొని. తెల్లారగట్ల మూడు గంటలకు వేకువ జామున వచ్చి తలుపు దెబ్బ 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 కొట్టారు వాళ్ళు. తలుపు, ఆ పల్లెటూరు ఇళ్ళు తలుపులు ఏముంది, అంత సందులే, పేరుకే తలుపు కానీ అంత ఫ్రీ ఎయిర్ ప్యాసేజ్. ఒక ఆయన పోయి ఒక కన్నంలో రంధ్రంలో రంధ్రంలో కన్ను పెట్టి చూశాడు. అన్నా ఆ బ్రాహ్మణులు వచ్చారన్నా, అందరూ పూజారులు వచ్చారు, జంధ్యాలు పంచకట్లు, వాళ్ళు చూడండి పురోహితులు వచ్చారు. వచ్చారు, మేము అనుకుంటానే ఉన్నాం ఈ ఓఫీరు చేయబట్టి మనకి ఎప్పుడు ఉపద్రవాలే. అరే సువార్త చెప్పమంటే నువ్వు పరబ్రహ్మం అంటావు, ఋగ్వేదం అంటావు, ఎందుకయ్యా బాబు? మొదటి నుంచి చెప్తున్నాం కదా, బైబిల్ చెప్పుకో. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, ఏం చెప్పాలి నీకు తెలుసా మాకు తెలుసా? ఆ బాధ ఏదో నువ్వే పడు, తంతే నువ్వే ఆ దెబ్బలు తిను, మాకు సంబంధం లేదు అన్నారు. తలుపు అయితే తీయండి అయ్యా చూద్దాము అన్నాను నేను. తలుపు తీస్తే లోపలికి వచ్చారు. మా వీధిలోకి వచ్చి ఏదో మీ దేవుడి మాటలు చెప్పాడు కుర్రవాడు అతను ఎక్కడా అన్నారు. ఇదిగో ఇతనేనండి అని నన్ను ముందుకు తోశారు. మీరా చేతులు జోడించారు, ఒకరిద్దరు పాదాలు మొక్కారు. మహానుభావ మహానుభావ, అన్నం పరబ్రహ్మ స్వరూపమని చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం, కానీ పరబ్రహ్మమే మనకు అన్నం అవుతాడు అని మీరు చెప్పిన దాకా మా బుర్ర వెలగలేదు. యేసుక్రీస్తును గూర్చే మన వేదం మాట్లాడుతుంది, మాకు ఇన్నాళ్ళకు అర్థమైంది. ఇది మొదలుకొని మేము చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం, కానీ పరబ్రహ్మమే మనకు అన్నం అవుతాడు అని మీరు చెప్పిన దాకా మా బుర్ర వెలగలేదు. యేసుక్రీస్తును గూర్చే మన వేదం మాట్లాడుతుంది, మాకు ఇన్నాళ్ళకు అర్థమైంది. ఇది మొదలుకొని మేము మా గుడిలోనే పూజలు చేసి అర్చనలు చేసినా మేము ఈ విషయాన్ని గూర్చి ఆ దేవతను అడుగుతాం, మా గురువులను అడుగుతాం, ఇంట్లో మౌన ప్రార్థనలు అడుగుతాం, తపస్సు చేసి అడుగుతాం, యేసుక్రీస్తుకు మన వేదాల్లో దేవునికి ఇంత పోలిక ఎందుకున్నది అని అన్వేషణ అయితే చేస్తామండి. మా కొరకు ప్రార్థన చేయమని ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోయారు. నా సువార్త దళంలోని పరిసయ్యులు ఉన్నారే, వాళ్ళ మొఖాల్లో నెత్తురు చుక్క ఉంటే ఒట్టు, మైదాపిండి బొమ్మలాగా అయిపోయారు అందరూ. ఇదేంట్రా మా సిగ్గిలా పోయిందని. ఆనాటి నుండి ఈనాటి వరకు ఇదే వరస. హైందవ క్రైస్తవం బుక్ రాశాను. దాని మీద హిందూ మత పీఠాధిపతులు వచ్చి నాతో వాదన డిబేట్ చేయడము అది సహజమే, అర్థం చేసుకోవచ్చు, తప్పేం కాదు. కానీ యేసు ప్రభువే లోకరక్షకుడని నేను నిరూపిస్తుంటే క్రైస్తవులు వ్యతిరేకించడం మహావిడ్డూరం. క్రైస్తవులు వ్యతిరేకించటం మహావిడ్డూరం. అసలు వేదాలు అనేవి మనకు నిషిద్ధం, అందులో దేవుడు లేడు, అది లేదు, ఇదంతా దూషణ కాదు. ఇదే నా కృపాసహితమైన సంభాషణ, ఇదే నా పౌలు పద్ధతి. రే నేర్చుకోండిరా నా దగ్గర చవటల్లారా, మీకు తెలీదు how to preach the gospel, this is the way. Athens వారలారా, ఎరుగకయే మీరు దేని యందు భక్తి కలిగి ఉన్నారు దానినే అని మేము మీకు ప్రకటిస్తున్నాం. దేని యందు మీరు భక్తి కలిగి ఉన్నారో దాన్నే ప్రకటిస్తున్నామని పౌలు అన్నాడు. అంటే వాళ్ళు ఏమన్నా యేసును భక్తి కలిగి ఉన్నారా? యేసు యందు భక్తి ఉందా ఏథెన్స్ వారికి? లేదుగా. వాళ్ళ దేవత వేరు, వాళ్ళ విగ్రహాలు వేరు, వాళ్ళ పేర్లు వేరు. ఎరుగకయే మీరు ఒక దేవుని యందు భక్తి కలిగి ఉన్నారు, ఆ దేవుడే నేను ప్రకటించే యేసు అని పౌలు చెబుతున్నాడు. మనము ఆ పంథా అవలంబించాలి. ఆ ఒరవడిలోనే నేను హైందవ క్రైస్తవ గ్రంథం రాశాను అంటే ఈ సువార్త సోకాళ్ళు సువార్త సేవకులు స్టూడియోలో కూర్చొని డిబేట్లు పెట్టి నన్ను విమర్శించడం. వేదాల్లో యేసుక్రీస్తు ఉంటాడా? అంటే యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వంలో ఉంటాడు, ఇక్కడ ఎందుకు ఉంటాడు?
ఆయన మరణించి తిరిగి లేచి ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. వేదంలో ఎందుకుంటాడు? బైబిల్లో ఉంటాడు కానీ అట. మరి తీసుకురండి బైబిల్, బైబిల్లో చూపెట్టు నాకు యేసయ్యను అంటే అక్షరాలు అక్షరాలు కాదు, నాకు యేసయ్యను చూపెట్టు. యేసు అనే వ్యక్తి ఉండడు. బైబిల్లో యేసును గూర్చిన సాక్ష్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఆయనను గూర్చిన సాక్ష్యం ప్రకృతిలో కూడా ఉంటుంది. ఎన్నో విషయాలు వాక్యాధారంతో చెప్పాము. ఇతర మతాలతో మనం మాట్లాడేటప్పుడు సామరస్యంగా ఉండాలి, దూషణ మంచిది కాదు. అతడు కూడా నా అన్నయ్య, నా తమ్ముడు అనుకొని మాట్లాడాలి అని నేను చెప్తుంటే అర్థం కాలే. అలా కాదండి, వాడు ఒకటంటే మనం రెండనాల, వాడు సేరంటే మనం సవాసేరు, వాడికంటే మనం గట్టి గట్టిగా అరవాలి, కరవాలి, దూషించాలి, చేయాలి. ఇప్పుడు అలా చేస్తే మనం దూషిస్తే మీ దేవుడు ఇట్లా, మీ దేవుడు అట్లా, మంచోడు కాదు, అది ఇది విచారణ మనం అంటే, అవునా సార్ మరి అయితే రండి నాకు బాప్తిసం ఇవ్వండి సార్ అంటాడా? అంటాడా? తెలివి లేదు వీడికి. ఇతర దేవతలను దూషించకూడదు. రాధా మనోహర్ దాస్ గారు యేసుక్రీస్తు ఫోటో ఎక్కడ కనపడితే అక్కడ దాని మీద యూరిన్ పోయండి అని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అది మొత్తం వైరల్ అయింది. దాన్ని గూర్చి నేను అటుపైన ఆదివారం ఏమో ఇక్కడ ప్రస్తావించాను. నేను ఏమన్నాను ఏమన్నానండి, నువ్వు యేసుక్రీస్తు మీద నువ్వు ఇది పోస్తావా, మేము మీ దేవుడి మీద పోస్తాం అన్నానా? మరి ఏమన్నాను? మేము అన్నామా ఇలాగా? మీ దేవతలను గూర్చి మేము ఎంత గౌరవంగా ప్రస్తావించాం. రాధా మనోహర్ దాస్, మీ దేవతలను గూర్చి మేము ఎంత గౌరవంగా ప్రస్తావించాం. నా హైందవ క్రైస్తవ గ్రంథం చదువు, రాముణ్ణి ఎంత గౌరవంగా నేను ప్రస్తావించాను, శ్రీకృష్ణుని ఎలాగ నేను ప్రస్తావించాను, రామతత్వమును గూర్చి రాశాను, కృష్ణతత్వాన్ని గూర్చి రాశాను, శివతత్వాన్ని గూర్చి రాశాను, ఆంజనేయుడి గురించి రాశాను. ఎక్కడైనా దూషణ మాట దొర్లిందా?
మేమేమో ఇంత గౌరవంగా మాట్లాడుతుంటే నువ్వు మా దేవుడి ఫోటో మీద ఇది పోస్తానంటావా, ఏం సంస్కారం నీదని తిట్టాను. దానికి హిందూ సమాజం అంతా మద్దతు పలుకుతుంది. అంతేగాని నువ్వు నా దేవుడి మీద పోస్తాను, నేను నీ దేవుడి మీద పోస్తానంటే వాడు సంస్కారహీనుడైతే మనం కూడా సంస్కారహీనులమే. ఏమండి, సువార్త బోధించవలసిన విధముగానే ఎలా బోధించాలంటే ఏథెన్సు వారికి పౌలు బోధించిన విధముగా మనం సువార్త బోధించాలి.